బెల్ మోగిందే. ఏమిటబ్బా ఇది? పిల్లలేమో పడుకునున్నారు, మాయేమో వచ్చేశారు. అన్నట్టు మామయ్య భోజనంలోకి ఏదో ఒకటి చేయమన్నారు, మర్చిపోయాను. ఓ, ఆమ్లెట్ వేయమన్నారు. అగిపెట్టే వెలిగించిందే. వెలిగించానా? వెలిగించానేమో. ఏమైందబ్బా ఇవాళ నాకు? పెనం పెనం పెట్టుందే. నూనె నూనె ఓ నూనె ఇక్కడే ఉందా? గుడ్డు గుడ్డు ఓ గుడ్డు కూడా ఇక్కడే ఉంది. కారం, ఉప్పు. అవును, ఇవన్నీ నాకు ఎవరు అందిస్తున్నారు?
తిరుక్కు కదిలేవో కాల్చేస్తాను.
పోరా పప్పు తెడ్డు, ఇలా దీపావళి పిస్టల్కి నేనేం భయపడను. ఆ విలన్ తెలుస్తుందిలే, ఇంకా ఎందుకు ఆ కోడి నవ్వు? ధైర్యం ఉంటే ముందుకురా.
ఏమిటమ్మా అది?
నేను
నువ్వా? ఎప్పుడొచ్చావు?
ఇప్పుడు ఎవరమ్మా?
మీ పెద్దబాయ్ వచ్చాడు మావయ్య.
Vijay.
నాన్న,
Very glad, very glad. Babu Vijay, నీ పాదం ఈ ఊళ్ళో భూమి మీద కాకుండా దుర్మార్గుల గుండెల మీద మోపావని విన్నాను. I'm very proud of you my son.
thank you daddy.
అమ్మా వడ్డించు.
రే రాజేష్, సురేష్,
బాబా వాళ్ళు మంచి నిద్రలో ఉన్నారు. నీ ప్రేమ రేపటిదాకా వాయిదావే.
అవునరా విజయ్, లక్ష్మి పర్మిషన్ లేకుండా ఇంట్లో ఏ పని జరగడానికి వీల్లేదు. పద. నాకు కూడా వడ్డించమ్మా.
ఆహా, చాలా రోజుల తర్వాత మంచి భోజనం చేస్తున్నాను.
అదేరా మనం చేసుకున్న అదృష్టం. మన లక్ష్మి చేతుల్లో నలుడు భీముడు ఇద్దరు ఉన్నారు. ఆ
మావయ్య ఈ మధ్య ఐస్ ఫ్యాక్టరీ అయిపోయాడు. పొగడ్తలతో ఐస్ చేయడం అలవాటైపోయింది.
పొగడతలా? అబ్బబ్బబ్బే, పచ్చి నిజం.